ఎటువంటి ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారి తిరుపతి లడ్డూ ప్రసాదం మీద జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసిన తర్వాత టీటీడీ ఈవో ఏమో కలపలేదని, చంద్రబాబు ఏమో కలిపాడని, ఇక ఆయన ఆస్థాన నటుడు pawankalyan అయితే ఏకంగా ఎద్దు మాంసం కలిపారు, పిగ్ ఫ్యాట్ కౌ ఫ్యాట్ కలిపారని, అది ఓవర్ యాక్షన్ పాత్ర. వీళ్ళందరూ కనుక నానా చేత మాట్లాడితే, కానీ సుప్రీంకోర్టులో మాత్రం టీటీడీ మేమేం కలపలేదని చెబితే సుప్రింకోర్టు చంపలు వాయించేస్తే వీళ్ళకు దాన్ని తట్టుకోలేకపోయినటువంటి వీళ్ళు అసలు సుప్రీంకోర్టే అన్ఫెయిర్ అనేశారు పురంధరేశ్వరి. చంద్రబాబు నాయుడు గారి మరదలా వదిన ఏమో తెలియదు, ఆమె అయితే ఏకంగా అన్ఫెయిర్ సుప్రీంకోర్టే, ముఖ్యమంత్రి రాజ్యాంగబద్ధమైన పదవి, ఆ కాన్స్టిట్యూషనల్ హెడ్ అనేసాము ఏకంగా. మరి ఆ వ్యక్తితో ఎట్లంటారు అని చూడండి వీళ్ళు ఎంత జీర్ణించుకోలేకున్నారు. ఇంక ఈయన పగటి వేషపు స్టార్ అయితే సుప్రీంకోర్టే కన్ఫ్యూజన్లో ఉండేసింది అని. ఎంతటి తెగింపు చూడండి, ఎంతటి తెగింపు చూడండి. సుప్రింకోర్టు కూడా వీళ్ళ ముందు బలాదూరట, సుప్రింకోర్టు కూడా వీళ్ళ ముందు జూజూబీ అట, వీళ్ళు ఏం చెబితే అదేనట. ఏం అద్భుతం మనుషులు. అండ్ ఈరోజు విజయసాయి రెడ్డి గారు కూడా ఒక ట్వీట్ వేసి అడిగారు పురంధరేశ్వరి గారిని, ఎంతటి తెగింపు ఇది, ఎంతటి దారుణం అంటే మీ సుప్రింకోర్టు దేవుడు శ్రీవారు కూడా, దేవుళ్ళు కోర్టులు కూడా మీకంటే తక్కువేనా, మీ ముందు అవి కూడా దిగదుడిపేనా? నిజమేగా. ఇప్పుడు సుప్రింకోర్టు మా ముందు ఎంత అని మా చంద్రబాబు అనే ఎంత ధైర్యము సుప్రీంకోర్టుకి అని చెప్పేసి పురంధరేశ్వరి గారు అన్ఫెయిర్ అనే కమెంట్ చేయడం ద్వారా, పవన్ వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్పడం ద్వారా pawankalyan సుప్రింకోర్టు ఎంత మా బాస్ ముందని చెప్పి ఆయన చెప్పేశారు. ఇంకా ఈ pawankalyan over action చూస్తూ ఉంటే నిన్న నుంచి ఇక్కడ ఆ pawankalyan దగ్గర ఈ టీటీడీ సిబ్బంది పోలీసులు ఓవర్ యాక్షన్ చూస్తూ ఉంటే దేవుడి కంటే pawankalyan ఎక్కువ అని చెప్పి ఇవి కనిపించేస్తున్నాయి. పాపం విజయసాయి రెడ్డి గారు అమాయకంగా అడుగుతున్నారు, కానీ కోర్టులు దేవుళ్ళ కంటే మీరే ఎక్కువ అని చెప్పి, అవును మీరే ఎక్కువ అని చెప్పి వాళ్ళే నిరూపిస్తూ ఉన్నారుగా. కోర్టు కంటే మేమే ఎక్కువ అని పురంధరేశ్వరి గారు pawankalyan గారి వ్యాఖ్యల వల్ల తెలుస్తుంది. దేవుడి కంటే pawankalyan ఎక్కువ అని చెప్పి టీటీడీ పోలీసుల వీళ్ళ యాక్షన్ వల్ల తెలుస్తుంది. చూడండి ఎట్లా తయారయ్యారో. బా మహా అద్భుతాలయ్యా ఈ పాత్రలు మాత్రం నిజంగానే. బాబా.